నమస్కారం అండి. ఇప్పుడు మనం వచ్చేసి అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్స్లో ఉన్నాము. ఇది వచ్చేసి Vaishnavi complex best wise opposite ఉంటుంది. ఇప్పుడు దసరా స్పెషల్ ఆఫర్స్ నడుస్తున్నాయండి. ఇది వచ్చేసి మీకు తక్కువ బడ్జెట్లో మేము ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ అట్లా సేల్ చేసేవి మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ కింద త్రీ డేస్ ఆఫర్ అండి. థౌజండ్కి త్రీ టాప్స్. ఇప్పుడు మీకు చూపించే కలెక్షన్ అంతా థౌజండ్కి అయితే త్రీ టాప్స్ వస్తుంది. సింగిల్ టాప్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, హెవీ క్వాలిటీ వస్తుంది. ఇదిగోండి, ఫస్ట్ టాప్ వచ్చేసి మీకు గోల్డ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. సెకండ్ టాప్ వచ్చేసి చూసారా, పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో స్టెప్ బై స్టెప్ మోడల్ వస్తుంది. ఇది వచ్చి వర్క్ ప్యాటర్న్లో పర్పుల్ కలర్, చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లోనే ఇదిగోండి పింక్ కలర్, దీనిలోనే బ్లూ, ఇవన్నీ హెవీ రేయాన్ వస్తుంది. కేవలం సింగిల్ అయితే త్రీ ఫిఫ్టీ పడుతుంది, థౌజండ్కి అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇది కూడా వచ్చేసి చూసారా, గోల్డ్ కాంబినేషన్ కనకాంబరం కలర్, ఇది మల్టీ కలర్ వస్తుందండి. చూడండి, రఫ్ అండ్ టఫ్ వాషబుల్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైతే మిస్ చేసుకోవద్దు. కేవలం థౌజండ్కి త్రీ టాప్స్ వస్తుంది. త్రీ డేస్ ఆఫర్ ప్రైజెస్ అండి. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అయితే ఉంటుంది. చూడండి, మల్టీ కలర్లో సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇది వచ్చి మీకు అంబరిల్లా ప్యాటర్న్స్లో కేవలం సైజెస్ వచ్చి డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఏ లెగ్గిన్ అయినా ప్యారప్ చేసుకోవచ్చు, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చూడండి, వర్క్ ప్యాటర్న్లో మీకు సెమీ పార్టీ వేర్ టైప్ కూడా వస్తుంది. Multi colour green combination, red red వస్తుంది మీకు. ఇదిగోండి, పింక్లో వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వస్తుంది.